ఒక మంచి హిట్ కోసం ఎదురు చూస్తున్న Ram పోతినేని ఆంధ్ర కింగ్ తాలూకా సినిమాతో థియేటర్లో అడుగుపెట్టారు నిన్న. ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. ఓపెనింగ్స్ ఏ విధంగా వచ్చాయి, తొలి రోజు కలెక్షన్స్, రెండో రోజు కలెక్షన్స్ ఏ విధంగా ఉన్నాయి, బ్రేక్ ఈవెన్ టార్గెట్ రీచ్ అవ్వడం సాధ్యమేనా, ఈ విషయాలు చూద్దాం. మాస్ జపం చేసి గత 3 సినిమాలతో నిరాశపరిచాడు Ram. ఇప్పుడు బయోపిక్ ఆఫ్ ఫ్యాన్ అంటూ ఆంధ్ర కింగ్ తాలూకాతో ప్రేక్షకులను పలకరించాడు కాస్త డిఫరెంట్ స్టోరీతో. Ram గత సినిమాలతో పోలిస్తే బెటర్ టాక్ వచ్చింది ఈ సినిమాకి. ప్రతి హీరో అభిమాని కనెక్ట్ అయ్యేలా ఈ మూవీ ఉందనే కామెంట్స్ వినిపించాయి. చెప్పాలంటే అందరి హీరోల అభిమానులు కూడా ఈ సినిమా లైక్ చేస్తూ ఉన్నారు. సో మొత్తానికి ఫ్యాన్స్కి సంబంధించిన సినిమా అంటూ కూడా మంచి పాజిటివ్ టాక్ వచ్చింది. ఓవరాల్గా 27 కోట్ల థియేటికల్ బిజినెస్ చేసింది Andhra King Taluka. Break even సాధించాలంటే 28 కోట్ల షేర్ రాబట్టాల్సి ఉంది. మొదటి రోజు ప్రపంచవ్యాప్తంగా చూస్తే 10 కోట్ల రూపాయల వరకు కలెక్షన్స్ తీసుకొచ్చింది. తెలుగు రాష్ట్రాల్లో దాదాపు 4 కోట్ల రూపాయల వరకు తీసుకువచ్చింది. ఇక ఓవర్సీస్ కూడా సుమారు 1.5 కోటి మధ్య తీసుకొచ్చినట్టు తెలుస్తోంది. ఈ మూవీ జానర్, గురువారం రిలీజ్ వంటి అంశాలు బట్టి చూస్తే బెటర్ ఓపెనింగ్ సంపాదించింది ఈ సినిమా. సో ఆంధ్ర కింగ్ తాలూకాకి పాజిటివ్ టాక్ రావడం, ఈ వీకెండ్లో తెలుగు రాష్ట్రాల్లో కలెక్షన్స్ మరింత పెరిగే అవకాశం ఉంది. పెద్ద సినిమాలు ఏమీ లేకపోవడం ఈ సినిమాకి మరింత కలిసి వచ్చే అంశం అంటున్నారు. ఇక ఓవర్సీస్లో Ram ట్రాక్ రికార్డ్ కంటే బెటర్ ఓపెనింగ్స్ రావడం మరొక కలిసి వచ్చే అంశం. ఈ లెక్కని సినిమా మొదటి 4 రోజుల్లోనే 20 కోట్ల షేర్ రాబట్టే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి అంటున్నారు అనలిస్టులు. అదే జరిగితే బ్రేక్ ఈవెన్ టార్గెట్ అందుకోవడం పెద్ద విషయం కాదు. ఇక రెండో రోజు దాదాపు 5 నుంచి 7 కోట్ల మధ్య కలెక్షన్స్ రావచ్చు అంటున్నారు. ఉస్తాద్ Ram పోతినేని హీరోగా, యంగ్ బ్యూటీ భాగ్యశ్రీ బోర్సే హీరోయిన్గా నటించిన సినిమా Andhra King Taluka. P Mahesh Babu ఈ సినిమాకి దర్శకత్వం వహించారు. మైత్రి మూవీ బ్యానర్పై నవీన్ ఎర్నేని, రవిశంకర్ ఎలమంచిలి నిర్మించారు. Ram కెరీర్లో 22వ సినిమాగా వచ్చింది. ఈ సినిమా స్టోరీ కూడా చాలామందికి నచ్చింది. మొత్తానికి అందరు స్టార్ హీరోల అభిమానులు, చిన్న హీరోల అభిమానులు కూడా ఈ సినిమా లైక్ చేస్తూ ఉన్నారు. సో ఈ సినిమాకి సంబంధించి మంచి పాజిటివ్ టాక్ అయితే వచ్చింది. ఓవర్సీస్ మార్కెట్లో 27% ఆక్యుపెన్సీ కనిపిస్తుంటే రెండు తెలుగు రాష్ట్రాల్లో 34% ఆక్యుపెన్సీ కనిపిస్తుంది. Ram ఈ సినిమాలో చాలా బాగా నటించారంటూ కూడా మంచి కామెంట్లు కూడా వినిపిస్తున్నాయి. ఉపేంద్ర నటనపై కూడా మంచి పాజిటివ్ కామెంట్లు వస్తూ ఉన్నాయి. ఓవర్సీస్లో ఆంధ్ర కింగ్ తాలూకా కాస్త బెటర్ ఓపెనింగ్స్ అందుకుంది. నార్త్ అమెరికాలో తొలి రోజు $275,000 వసూలు చేసింది. చెప్పాలంటే Ram కెరీర్లోనే హైయెస్ట్ ఓపెనింగ్స్ సాధించింది. ఒక రికార్డ్ అయితే క్రియేట్ చేసింది. మొదటి రోజు మంచి కలెక్షన్ సాధించింది. రెండో రోజు అదే బూస్ట్ అనే చెప్పుకోవాలి సినిమాకి. సో మొత్తానికి రెండో రోజు కూడా మోజ్ టాక్ పెరగడం, కలెక్షన్స్ జోరు అయితే కనిపిస్తోంది. 27 నుంచి 29% ఆక్యుపెన్సీ అయితే ఓవర్సీస్లో కూడా రెండో రోజు కనిపిస్తోంది.